తిరుపతి జిల్లా దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గూడూరు పట్టణంలో జరిగే శ్రీ ఆంజనేయ స్వామి జెండా ఉత్సవాలను శాంతియుతంగా ప్రజలు జరుపుకోవాలని గూడూరు డీఎస్పీ తెలిపారు. సోమవారం సాయంత్రం గూడూరు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మాట్లాడుతూ జెండా ఉత్సవాలు నిర్వాహకులు తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. జెండా ఉత్సవాల్లో ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కల్పించే చర్యలకు పాల్పడే వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. జెండా ఊరేగింపు సమయంలో అధిక సౌండ్ గల డీజేలు, బాణాసంచా నిషేధమని తెలిపారు. ఈ సమావేశంలో ఒకటో రెండో పట్టణ సీఐలు, ఎస్ఐలు, జెండా ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈరోజు అందరం సమావేశం కావడానికి ముఖ్య కారణం జెండా పండుగ గురించి. జెండా పండుగ ఈరోజు రెండో తారీఖు సాయంత్రం సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ జెండా పండుగని భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కోరడమైంది. మరి ముఖ్యంగా రెండో తారీఖు ఈవినింగ్ నుంచి సుమారు ఈ టైం నుంచి నెల్లూరు గూడూరు టౌన్లోకి ఎటువంటి ట్రాఫిక్ రానియకుండా బస్ స్టాండ్ నుంచి చెక్ పోస్ట్ పెడతాము. ఏదన్నా వెంకటగిరి వెళ్ళే బస్సులు చెక్ పోస్ట్ నుంచి హైవే మీదుగా నారాయణ కాలేజీ మీదుగా సాధుపేట సెంటర్, బనిగిసాపేట, వై జంక్షన్ మీదుగా అటు వెళ్తాయి. అటు నుంచి వచ్చేవి కూడా యాక్చువల్గా అదే రూట్లో వెళ్ళడం జరుగుతుంది. టోటల్గా వన్ టౌన్లో ఇప్పటి వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు జెండాలకు మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు. ఈ పర్మిషన్ తీసుకున్న వాటికి మెయిన్ ఎక్కువ మనకి ఇంతకుముందు పెద్ద జెండాలు వచ్చేసి కర్ణాల వీధి, తూర్పు వీధి, అలగనాథ స్వామి టెంపుల్, కోనేటి మిట్ట, మిట్టపాలెం, మన గమలపాలెం గమలపాలెం అరుంధతివాడ, ఈ ఏడుకు సంబంధించి ఎక్కువ ఉంటాయి. మిగతా అంతా చిన్న చిన్నవి కాబట్టి ఎవరైనా ఎక్కడైనా పొజిషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ స్టార్ట్ అయిన దగ్గర వెనక ఎవరైనా వస్తుంటే మన పొజిషన్ కొంచెం ముందుగా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి వెనక వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ముందు వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా తొందరగా స్టార్ట్ చేసి తొందరగా క్లియర్ చేయగలరని పోలీస్ శాఖ నుంచి కోరడమైంది. అదేవిధంగా ఈ పొజిషన్ నడిచేటప్పుడు ఆ కమిటీ వారిదే ఆ బొమ్మ దగ్గర, జెండా దగ్గర పూర్తి బాధ్యత ఆ కమిటీ వారిదే కమిటీ వారిదే నిర్ణయించడమైనది. ఈ జెండా నడిచేటప్పుడు పూర్తిగా బాణాసంచా ఎటువంటిది కాలువ బాణాసంచా ఎటువంటి కాలవకూడదని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ వినాయక చవితికి మనుబోలులో పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. దాని మూలంగా ఏ జెండా దగ్గర కూడా బాణాసంచా కాల్చడం నిషేధించడని, ఎటువంటి డీజేలకి పర్మిషన్ లేదు. కాబట్టి ఎటువంటి ఈ కొంచెం రౌడీ సస్పెక్ట్ ఉన్న వాళ్ళని, బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్న వాళ్ళని ఆ రోజు బైండ్ ఓవర్ చేసుకుని స్టేషన్లో కూర్చోబెడతాం. ట్రాఫిక్ డైవర్షన్కి ఈ జెండా కమిటీ వాళ్ళు అందరూ ప్రశాంతంగా జెండాని పండుగని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికి సహకరించి ఈ దసరా పండుగని గూడూరు పట్టణంలో వన్ టౌన్, టూ టౌన్ రెండు ఏరియాల్లో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికి సహకరించి పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ జెండా పండుగ అనేది జరుగుతుందా? ఈ ఏదైతే ఇక్కడ ఆంజనేయ స్వామి జెండా పండుగ మనం చెప్పుకుంటున్నామో అదేంటంటే పీస్ఫుల్గా ప్రశాంతంగా మత కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా కలిసి చేసుకోవాల్సి. కాబట్టి ఎవరైతే ఆ రోజు పార్టిసిపేట్ చేస్తున్నారో పార్టిసిపేట్ అందరూ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. ఏంటంటే అక్కడ తాగేసి అల్లరి అలాంటివి కానీ జరుగుతుంది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ నుంచే పూర్తిగా బయ పూర్తిగా బ్యాన్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా జరిగితే పోలీస్ వైపు నుంచి కూడా కోఆపరేషన్ ఉండేది. ఆ విధంగా ప్రశాంతంగా జరగకుండా ఎట్లా పడితే అట్లా ఇర్రెగ్యులర్గా చేసేసి అంతకాడ చేశారనుకోండి, దాని మీద ఏంటంటే ఆంక్షలు అనేది చాలా పెరిగిపోతాయి. అలాంటి మీరు కూడా ఫ్రీగా చేసుకోవాలంటే కష్టమైపోయింది. దయచేసి ఏంటంటే అలాంటి పరిస్థితి మాత్రం క్రియేట్ చేయరు. ప్రతి ఒక్కరు కూడా స్వీయ నియంత్రణతో మీ మీ జెండాలే మీదే బాధిస్తారు. మీ మీ జెండా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళే చుట్టాపుండే వాళ్ళే బాధ్యత వహించాలి. కానీ ఆ ఆ టైంలో మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, ఎవరు బయట వాళ్ళు వచ్చారు చేశారంటే మాత్రం మేము ఊరుకోము. ఎక్కడ ఏ జెండా దగ్గర ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ జెండా సంబంధించిన వాళ్ళే దానికి బాధ్యత వహించాలి. కాబట్టి మీరు దానికి ఏంటంటే కమిటీ వాళ్ళే దానికి బాధ్యత వహించాలి. అదేవిధంగా మద్యం సేవించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీని పొజిషన్లో మాత్రం పాల్గొనద్దు. ఏంటంటే మద్యం సేవించిన వాళ్ళు ఏంటంటే మంచి చెడు అనేది కోల్పోతారు, విశేషం కోల్పోతారు. కోల్పోయి అన్నెసరిగా ఏంటంటే వాడిని కొట్టి వీడిని కొట్టి తోసేసి నెట్టేసి అన్నెసరి ఏంటంటే గలాట చేసేసి మళ్ళీ దెబ్బలాటలు ఇవన్నీ అయిపోతాయి. అలాంటి ఏంటంటే ఇంటి వయసులో మద్యం సేవించిన వాళ్ళని మీ జెండాల దగ్గరికి రానియొద్దు, వాళ్ళని అలాంటి వాళ్ళు దూరంగా పెట్టండి. అదేవిధంగా మా సీఏ గారు చెప్పారు ఏంటంటే ఈ టపాసు కానీ అబాసు వాళ్ళు కానీ పైకి పేల్చి పిలుస్తుంటారు. అవి ఏంటంటే ఆల్రెడీ మనం చూసామన్నమాట. ఒక ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ బ్యాకే ఇక్కడ మనం మనుగోలు జరిగింది. ఆ టపాసు పైకి పేల్చి అవి వచ్చేసి ఆల్రెడీ టపాయి కాకుండా బండి మీద పెట్టేసరికి మొత్తం కాడ కాలిపోయి ఒక పిల్లవాడు దాంట్లో ఏంటంటే కాలిపోయి చనిపోయాడు, మళ్ళీ చాలా మందికి గాయాలని. అలాంటి పరిస్థితి ఏంటంటే ఇలాంటి పొజిషన్లు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని. అదేవిధంగా డీజేలు డీజేలు ఏంటంటే వాస్తవంగా డీజేలకు అనుమతి లేదు. డీజేలు అనుమతి లేదు. మీరు ఏదన్నా మైకులు కానీ అలాంటివి కానీ ఏదన్నా టప్పెట్లలో అలాంటివి పెట్టుకొని మేము పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఏదంటే ఆల్రెడీ మొన్న ఫోర్ డేస్ బ్యాక్ ఒక మహిళ మా దగ్గరికి వచ్చింది, మా డిఎస్ బ్యాక్ వచ్చింది. సార్ ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం కూడా డీజేలు పెట్టేసి చెవులు పలిగిపోయే సౌండ్లను మా గోడలన్నీ కాడ షేక్ అయిపోతున్నాయి, ఆ విధంగా సౌండ్లు పెడుతున్నారు. మాలో మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారు, గుండె గుండె పేషెంట్లు, అలాంటి సౌండ్ వస్తే మాత్రం ఇంట్లో పేషెంట్లు చనిపోతారు సార్, కొంచెం దయచేసి మీరు ఆ విధంగా చేయకుండా కాపాడితే మా యొక్క ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి వచ్చి రిక్వెస్ట్ చేసింది. మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆ ఒక్క మహిళ వచ్చి చెప్పిందంటే అలాంటి అభిప్రాయంతో చాలామంది ఉన్నారు, అలాంటి అభిప్రాయంతో చాలామంది పబ్లిక్ ఉంటారు. కాబట్టి దయచేసి మనం చేసుకునే పండుగ ఏంటంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ అనేది కలిగించకూడదు. కాబట్టి పండుగ చేసుకుందాం, కాకపోతే దాని ఒక పద్ధతిలో చేసుకోవాలి. మరి ఏంటంటే టూ మచ్ మితిమీరిన సౌండ్లు పెట్టేసేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టి అలాంటి చేసుకోవద్దు. అదేవిధంగా మీరు ఏదన్నా చిన్న విషయం ఉంటే వెంటనే పోలీస్ వారికి తెలియపరచండి. ప్రతి వాళ్ళు కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోండి. పోలీస్ పర్మిషన్ తీసుకున్న ప్రతి జెండాకి మేము ప్రొటెక్షన్ కల్పిస్తాం. అక్కడ వన్ ఆర్ టూ కానిస్టేబుల్ పెడతాము, వాళ్ళు మీతో పాటుగా ఫాలో అవుతుంటారు. ముఖ్యంగా ఏంటంటే మన పత్రికా సోదరులు దీంట్లో చాలా ఇంపార్టెంట్ పాత్ర. ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏదైనా చిన్న విషయం ఉన్నా సరే వెంటనే నాకు కానీ మా సీఎల్ కానీ వెంటనే తెలియపరిస్తే మేము వెంటనే అక్కడ అటెండ్ అయ్యి ఏదన్నా చిన్న సమస్య ఉన్నప్పుడు దాన్ని ఫస్ట్లోనే దాన్ని ప్యాసిఫై చేస్తాం. అదే సమస్య కానీ పెద్దదైంది అనుకోండి, మళ్ళీ దాన్ని ప్యాసిఫై చేయాలంటే చాలా పెద్ద ఇది అయింది.
కాబట్టి కంపల్సరీ అలాంటి ఏంటంటే పోలీసు వారికి సహకరించండి. ఈ పండుగ ఏంటంటే ప్రశాంత వాతావరణంలో జరుపుకోండి. అందరం అందరం ఏంటంటే ఈ సంవత్సరం బాగా జరుపుకున్నాం, రేపు సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో చేయాలి. కానీ ఈ సంవత్సరం గలాట జరిగింది, రేపు వచ్చే సంవత్సరం పూర్తిగా మనం అసలు ఈ పండుగ ప్రశాంతమైందనే పరిస్థితి మాత్రం ఎవరు కూడా తెచ్చుకోవద్దు. దయచేసి అందరూ కూడా పోలీసు వారికి సహకరించండి. పీస్ఫుల్గా మా యొక్క కోఆపరేషన్ పూర్తిగా ఉంటుంది మీకు. కాబట్టి నిర్వాహకులకు మరీ నేను రిక్వెస్ట్ చేస్తున్న పోలీసు వారి తరఫున పోలీసు వారి యొక్క సూచనలు మీరు పాటించండి. కంపల్సరిగా మీ యొక్క ఏదైతే జెండా పండుగ అందరం కలిసి విజయవంతం చేద్దాం. Thank you.